నా పేరు గిరిజా పద్మజ, త్రిపురాణ గిరిజా పద్మజ. నేను ఈ బొమ్మల కొలువు 78వ సంవత్సరం నుంచి పెడుతున్నాను. నేను భువనేశ్వర్లో ఉంటప్పుడు స్టార్ట్ చేశాను. అక్కడ బొమ్మలు కొన్ని కొన్నాను. ఆ తర్వాత అలాగా ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క బొమ్మ దాంతో కలుపుతూ కలుపుతూ అలాగా కొనుక్కుని వెళ్ళాను. అలా ప్రతి సంవత్సరం బొమ్మల కొలువు పెడుతున్నాను. పేరెంటాలకి పిలుస్తాను. పిల్లలు పేరెంటాలు సాయంత్రం ఈవినింగ్ టైంలో వస్తారు. వాళ్ళకేమో తాంబూలం ఇస్తాను. తాంబూలం ఇచ్చిన తర్వాత హ్యాపీగా అందరూ మాట్లాడుకుంటాం. అంటే అప్పటి రోజుల్లో కిట్టి పార్టీ అది ఉండేది కాదు. అందుకని బొమ్మల కొలువు స్టార్ట్ చేశారు. పూర్వీకులు బొమ్మల కొలువు అనేది స్టార్ట్ చేశారు. బొమ్మలన్నీ ఒక దగ్గర చేర్చి వాటికి పూజ చేసి అందరికి పిలిచి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తాం.
ఎప్పటి నుంచి జరుగుతుంది పూజ?
ఇది దసరా టైంలోనండి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి ఆరంభం అవుతుంది. ఆ తర్వాత 9 రోజులు ఇది ఉంటుందండి ఈ పూజ. 9 రోజుల తర్వాత నిమజ్జనం చేస్తాం. దీనికి పూజ ఏంటంటే పిల్లలు అందరం కలుద్దాం, పిల్లలు పెద్దలు అందరూ.
ఉద్దేశం పూజ?
అప్పట్లో కిట్టి పార్టీ ఏమి ఉండేది కాదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలిసి సరదాగా హ్యాపీగా గడుపుదామని ఒక ఉద్దేశంతో అది నేను చేస్తున్నాను అందరితోటి. ఇవన్నీ కొండపల్లి బొమ్మలు, ఇవన్నీను కొండపల్లి బొమ్మలు ఇవన్నీ కొన్నాం. ఇవన్నీ ఇవేమో గాజు బొమ్మలు, ఇవేమో భువనేశ్వర్ ఖండగిరిలో కొన్నవి బొమ్మలు ఇవన్నీ కూడాను. అవేమో లాస్ట్ ఏమో Gajapati డిస్ట్రిక్ట్ షాన్ అండి. అది మన paralakhemundi కొమ్ము బొమ్మలు అంటారు వాటికి. అవన్నీ కొమ్ము బొమ్మలు అండి అవన్నీను. అది ఎంపీ నుంచి వచ్చిందండి గణేష్. ఇదేమో చాలా పాతదండి. ఇది నా చిన్నప్పుడు శివపార్వతులు ఈ రెండు కూడా చిన్నప్పటి అవన్నీను. ఆ తర్వాత ఒకటి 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 కలిపి కొత్త బొమ్మలన్నీ స్టార్ట్ చేసాము అవన్నీ కూడాను. అదేమో ఇది ఆ టెడ్డీలన్నీ కూడా నేను చేశాను, హ్యాండ్ మేడ్ అండి అవన్నీ, హ్యాండ్ మేడ్ అవన్నీ కూడా నా హ్యాండ్ మేడ్ చేశాను అవన్నీ టెడ్డీలన్నీ కూడాను. ఇది గణేష్ అండి, కొబ్బరి బొండంతో గణేష్ అండి ఇది.